హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ గుత్తి కాప్సికం కర్రి చేస్తున్నాను. ఎలా చేశానో చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్లు పల్లీలు, టూ టేబుల్ స్పూన్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పచ్చి కొబ్బరి, కొంచెం పచ్చి కొబ్బరి వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత వేగిన తర్వాత మిక్సీ జారులోకి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ప చింతపండు, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగా, ఇలాచీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని ఇలా నైఫ్తో మెల్లిగా హోల్లాగా చేస్తూ తొడిమెలు తీసి అందులో గింజలు లేకుండా పక్కనుంచుకోవాలి. మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని క్యాప్సికంలో ఫిల్ చేయాలి. మొత్తం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, హాఫ్ ఫిల్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే క్యాప్సికమ్ తొందరగా ఉడికి దగ్గర పడిపోతుంది కాబట్టి. తర్వాత కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత మా పాప లేసింది మధ్యలో, అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత అందులో మనం ఫిల్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని అన్నింటిని వేసుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకొని మనం తీసి మిగిలిన మసాలా అంతా వేసుకొని మనకు తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని వేసుకుంటే సరిపోతుంది. గుత్తి కాప్సికం కర్రి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.